Yeah hi friends, welcome to Mana Telanganam Toli Velugu. ఇక్కడ మనం గద్దరన్న మొదటి సంస్మరణ సభకు వచ్చినాం. సంస్మరణ సభ కాదు, ఒక రకంగా చెప్పాలంటే ఇది ఆశయ సభ అని చెప్పాలి. తెలంగాణ నేల మీద, అంటే ఈ భారతదేశ నేల మీద ఏ కళాకారుడున్నా వాళ్ళకు ఒక ఒక చిహ్నంలాగా నిలిచిన వ్యక్తి మన గద్దరన్న. ఆయన అమరత్వాన్ని ఆయన యాది సభలో, సంస్మరణ సభలో గాయకులు, తెలంగాణ ఉద్యమ గాయకులు Gyara Yakanna మనతోటి ఉన్నాడు. యాకన్న, ముందు అంటే గద్దరన్నకు నీకు ఎటువంటి అనుసంధానం కానీ, ఆ ఎఫెక్షన్ కానీ, ఆయనతో ఉన్న నీకు సంబంధం?
అంటే గద్దరన్నను ప్రత్యక్షంగా మొదట్లో నేను చూడకపోయినా, అంటే చిన్నపిల్లగా అన్నప్పుడు చూడకపోయినా గద్దరన్న పాటలు అంటే బాగా అంటే ఇష్టపడేవాడిని. అందులో ఎక్కువగా అప్పుడు చిన్నప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడే బండి యాదగిరి రాజన్న రాసిన పాట, bandenaka bandi katti పదహారు బళ్ళు గట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నాదీన దెంచినవునో మైజాము సర్కరోడా, bandenaka bandi katti పదహారు బళ్ళు గట్టి ఏ బల్లే పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నాదీన దెంచినవునో నైజాము సర్కరోడా. ఇలాంటి మొదలు పెట్టుకుంటే గూడంజన్న రాసినటువంటి ఊరు మనదిరా ఈ వాడ మనదిరా పల్లె మనదిరా ప్రతి పనికి మనం రా, ఊరు మనదిరా ఈ వాడ మనదిరా పల్లె మనదిరా ప్రతి పనికి మనం రా, కత్తి మనది సుత్తి మనది పార మనది పలుగు మనది ఆ బండి మనదిరా బండెడ్లు మనైరా, బండి మనదిరా బండెడ్లు మనైరా, దొరఏందిరో వాడి పీకుడేందిరో జాలుం కౌనురే ఉస్క జులుం క్యారే.
యా యాకన్న, ప్రధానంగా అంటే నీకు గద్దరన్న పాటల్లో నీకు నచ్చేది, అంటే ఎక్కువసార్లు పాడాలనిపించేది అటువంటి ఏమన్నా ఉన్నాయి?
అవును, అంటే దండోర సినిమాలో బహుశా ఒరే రిక్ష సినిమా అనుకుంటా, మల్లె తీగకు పందిరి ఓలే మస్క చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టు మచ్చనై సెల్లమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటేనే సెల్లమ్మా, నీ పాదం మీద పుట్టు మచ్చనై సెల్లమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటేనే సెల్లమ్మా, మల్లె తీగకు పందిరి ఓలే మస్క చీకటిలో వెన్నెల ఓలే సెల్లమ్మా.
ఓకే,
ఇట్లా చాలా ఒకటి అని రెండు అని కాదన్న, కొన్ని వందలాది పాటలు.
ఇప్పుడు గద్దరన్న యాదిలో చాలామంది అంటే మన కవులు, కళాకారులు పాటలు చేయడం, రాసుకోవటము ఆయన యాదిలో జరుగుతుంది కదా.
అవును,
యాకన్న ఏమన్నా పాట రాసి పాడుతుండా?
ఖచ్చితంగా అన్న. అంటే గద్దరన్న మీద అంటే గద్దరన్న లేని లోటు ఈ కళాకారులకే కాదు, ఈ తెలుగు తెలుగు ప్రపంచంలో తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా అది వర్ణించలేనిది, వర్ణనాతీతం. అందుకనే నేను రాసుకున్న పాట ఆటలాడుదామే రావే మా గద్దరన్న, పాట పాడుదామే రాయే మా విఠలన్న, ఆటలాడుదామే రాయే మా గద్దరన్న, పాట పాడుదామే రావే మా విఠలన్న. నీ ఆట పాట మాట లేక పల్లెలన్నీ గొల్లు మానే ఆటలాడుదామే రాయే మా గద్దరన్న, పాట పాడుదామే రాయే మా విఠలన్న, ఆటలాడుదామే రాయే మా గద్దరన్న, పాట పాడుదామే రాయే మా విఠలన్న. ఆట పాట నీ ఆట పాట మాట లేక పల్లెలన్నీ గొల్లు మానే ఆటలాడుదామే రావే మా గద్దరన్న, పాట పాడుదామే రావే మా విఠలన్ను.
యా.